చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు చెప్పి ప్రజలను మోసం చేయడంలో గ్యారంటీ ఖచ్చితమని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని గుంటక నాజర్ రెడ్డి కళ్యాణ మండపం నందు కురిచేడు మండల స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశం నిర్వహించారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన బూచేపల్లి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత రాష్ట్ర ప్రజలను మోసం చేసే నైజం చంద్రబాబుకే దక్కుతుందన్నారు. తల్లికి వందనం పేరు చెప్పి విద్యార్థులను మోసం చేశారని, యువకులను, మహిళలను, రైతులను పూర్తిగా మోసం చేశారని విమర్శించారు. ఈవీఎంలతో అధికారం చేపట్టి దొరికిన కాడికి దోచుకుంటున్నట్లు వివరించారు. కూటమి ఏడాది పాలనతో ఎంతో మోసపోయామని కార్యకర్తలందరూ గ్రామం గ్రామంలో తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ రెడ్డి పర్యటనలో ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి భరించలేక కార్యకర్తపై తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని దుయ్యబట్టారు. కార్యకర్తల కోసం బూచేపల్లి కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.